నేను ఎంత కష్టపడ్డానో నాకన్నా ఎక్కువగా మా జిన్నుగాడు కష్టపడ్డాడు. మా గెస్టులందరినీ రిసీవ్ చేసుకుంటూ వచ్చాడు.
తాజాగా వినాయక చవితి సందర్భంగా గణపతి బప్పా మోరియా పేరుతో చేసిన ఈ ఈవెంట్ ప్రోమోను తాజాగా రిలీజ్ చేసింది. ఇందులో సీరియల్ హీరోలు, హీరోయిన్లు, కమెడియన్లు, కొరియోగ్రాఫర్లు, సింగర్లు, యాంకర్లకి కాంపిటీషన్ పెట్టింది శ్రీముఖి. ఇలా ప్రోమోలో తన భర్త అమర్దీప్కి తేజస్విని గౌడ సవాల్ చేసింది మాత్రం హైలైట్గా ఉంది. రే అమర్ అంటూ తేజస్విని పిలవంగానే ఏంట్రే అంటూ అమర్ షాక్ అయ్యాడు. పులితో వేట ఈ పెళ్ళాంతో ఆట అంత ఈజీ కాదురా రేయ్ అంటూ తొడకొట్టి మరీ పవర్ఫుల్ డైలాగ్ కొట్టింది తేజు. దీనికి అమర్దీప్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ మామూలుగా లేదు. ఇక బుల్లితెర జోడీల్లో అమర్దీప్ తేజస్విని గౌడకి సూపర్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. బిగ్ బాస్ సీజన్ 7లో అమర్ పార్టిసిపేట్ చేసినప్పుడు బయట నుంచి ఫుల్ సపోర్ట్ ఇచ్చింది తేజు. అమర్పై ఎంత ట్రోలింగ్, నెగిటివిటీ వచ్చినా ఏమాత్రం భయపడకుండా మొత్తానికి అమర్ని విన్నర్ చేసేందుకు చాలానే కష్టపడింది. కానీ రైతు బిడ్డ సెంటిమెంట్ ముందు అమర్ రన్నర్గా మిగిలిపోయాడు.